నమస్తే, నేను మీ అర్చన. ఇప్పుడంటే మనం స్వాతంత్రం తెచ్చుకొని ప్రజాస్వామిక దేశంలో ఉన్నాం కాబట్టి రాజ్యాంగం పుణ్యమా అని అందరం సమాన హక్కులని అనుభవిస్తున్నాం. కానీ స్వాతంత్రానికి పూర్వం రాచరిక పాలనలో అలా ఉండేది కాదు. కులాలు మతాలను ఆధారంగా చేసుకొని వివిధ రకాల పన్నులు ప్రజలపై వేసి రాజులు ప్రజల్ని హింసించేవాళ్ళు. అందులో మనం ప్రముఖంగా మాట్లాడుకోవాల్సింది కేరళలోని ట్రావెన్కోర్ సంస్థానంలో అమలు చేయబడిన రొమ్ము పన్ను గురించి. అంతకన్నా ముందు నా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో మొత్తం చూసాక ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయానికి వస్తే భారత్లో ఉన్న కుల వ్యవస్థ వలన తక్కువ కులాల వాళ్ళు ఎంత సఫర్ అయ్యారో మనందరికీ తెలిసిందే. ట్రావెన్కోర్ సంస్థానంలో కూడా అగ్ర కులాల మహిళలకి మాత్రమే రొమ్ము భాగంపై ఒక వస్త్రాన్ని కప్పుకునే అవకాశం ఉండేది. తక్కువ కులాల వాళ్ళు వాళ్ళ రొమ్ము భాగంపై ఎటువంటి వస్త్రాన్ని కప్పకూడదు. అలాగే రొమ్ము సైజుని బట్టి వాళ్ళు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఎవరైతే ఎక్కువ ఆహారం తీసుకుంటారో వాళ్ళ రొమ్ములు పెద్దగా ఉంటాయని, తక్కువ ఆహారం తీసుకునే వాళ్ళ రొమ్ము సైజు చిన్నగా ఉంటాయని అప్పట్లో ఒక నమ్మకం ఉండేది. ఒకవేళ ఆర్థిక సమస్యల కారణంగా ఆ పన్ను చెల్లించలేము అని అంటే అప్పుడు మహిళలని అత్యాచారం చేసేవాళ్ళు. ప్రతి నెలకొకసారి అధికారులు ఇంటికొచ్చి రొమ్ము సైజు చెక్ చేసి మరీ పన్ను వసూలు చేసేవాళ్ళు. దీన్ని అఫీషియల్గా ములక్కరం అని పిలిచేవాళ్ళు. సహజంగా పెరిగే రొమ్ములపై పన్ను విధించడం ఏంటని ట్రావెన్కోర్ సంస్థానంలోని నంగేలి అనే ఒక మహిళ అధికారులను నిలదీసి అడిగింది. ఆమెకు భర్త సహకారం కూడా ఉండడంతో విజయవంతంగా ఈ పన్నును వ్యతిరేకించి పన్ను కట్టడం మానేసింది. నంగేలిని ఆదర్శంగా తీసుకొని ట్రావెన్కోర్ సంస్థానంలోని మహిళలు కూడా పన్ను కట్టడం ఆపేశారు. ఎలా అయినా నంగేలి అంతు చూడాలని రాజు యొక్క సైన్యం నంగేలి ఇంటిని చుట్టుముట్టింది. పన్ను కట్టకపోతే అత్యాచారం చేయడానికి సిద్ధమయ్యారు. నంగేలికి ఇంకొక ఆప్షన్ లేక పన్ను చెల్లిస్తానని ఇంటి లోపలికి వెళ్ళి ఒక పదునైన కొడవలి తీసుకొని తన రొమ్ము కట్ చేసి అరిటాకులో తీసుకొని వచ్చి ఆ రొమ్మును అధికారుల ముఖంపై విసిరేసింది. భయపడ్డ అధికారులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. నంగేలి అక్కడికక్కడే చనిపోయింది. ఆమెను ప్రాణంగా ప్రేమించిన భర్త ఆమె చితిలో దూకి చనిపోయాడు. విషయం తెలుసుకున్న ట్రావెన్కోర్ రాజు ఈ పన్నును రద్దు చేయడం జరిగింది. ఈ ఇష్యూని బేస్ చేసుకొని రీసెంట్ గా ఒక సినిమా కూడా వచ్చింది. కానీ చాలా మందికి తెలియని నిజం ఏంటి అంటే ఇదంతా ఒక కల్పిత కథ. ఇది నిజంగా జరగలేదు. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అది నిజం అవుతుంది అంటారు కదా, సేమ్ ఇది కూడా అలానే. ఈ కల్పిత కథను ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించాల్సి వచ్చింది అన్న విషయాలని రేపటి వీడియోలో డీటెయిల్గా చెప్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.